గురూపదేశ రత్నమాల. జీవుని అవాస్తవికత. అజ్ఞానాంధకారంలో గోచరిస్తున్న ఈ ప్రపంచంలో జీవిస్తున్న ఏ ప్రాణి కూడా చీకటిలో కూడా ఈ చీకటిని ప్రకాశింపచేసే సద్వస్తువు అంటే అవిద్యను కూడా తెలుసుకునే జ్ఞానాన్ని స్వప్రయత్నంతో పొందటం చాలా అసాధ్యం. అది దైవానుగ్రహం చేతనే లభిస్తుంది. గురూపదేశ రత్నమాల. ప్రపంచపు వాస్తవికత. ఈ లోకాన్ని చూడటానికి అవసరమైన తన ఉనికిని తెలుసుకోలేనివాడు జగత్ సత్యం అని ఎంచి లోకాన్ని చూస్తున్నప్పుడు ఆ జగత్తు తనని సత్యమని ఎంచే ఆ మానవుని చూసి అతను సిగ్గుపడేటట్టు నవ్వి పరిహాసం చేస్తోంది. వివరణ: లోకం నవ్వుతుందా అని మనం ఆశ్చర్యపోతాం. ఈ గ్రంథంలో 74వ వచన భావాన్ని మనస్సులో నుంచుకొని చూద్దాము. వేశ్యపై మోహాన్ని పెంచుకున్న ఒకడు తన స్నేహితునితో ఆమె ఎదుటే ఈమె మహాపతివ్రత, పతివ్రతలకే రాణి అని పొగడటం చూసి ఆమె తనలో తానే నవ్వుకుంటుంది కదా. అలాగే అసత్యమైన తనని సత్యమని మాట్లాడే వారిని చూసి ఈ లోకం నవ్వుకుంటోందని చాలా నాజూకుగా ఈ పద్యభావం తెలుపుతోంది. దృశ్యమానమైన ప్రపంచం మిథ్యే అని ఇతరులు రుజువు చూపించక్కర్లేదు. ఆ లోకానికే తన నిజమేమిటో తెలుసు అనే తత్వాన్ని శ్రీ భగవాన్ నొక్కి చెప్పారు. వెలుగు ప్రసరించిన చోటనే వస్తువులున్నట్లు కనబడతాయి తప్ప వెలుగుకతీతంగా ఏవీ కనిపించవు. అలాగే హృదయంలో ఆత్మ ప్రతిబింబంగా ఉదయించి స్మృతి విస్మృతుల రూపంలో చలించే మనస్సుకి తెలిసేవే ఈ దృశ్యమాన జగద్బింబాలు. వివరణ: మనస్సు లేక ఈ ప్రాపంచిక దృశ్యాలు లేవు. ఆత్మజ్ఞానంలో సృష్ట్యాది అన్య దృశ్య ప్రపంచం లేదని భావము. మన ముందు తోచుట చేత ఒకటున్నది అనేది రుజువు అవుతుంటే తప్ప ఆ వస్తువుపై ఇంద్రియాల ద్వారా తెలియబడే దృశ్యమే అక్కడున్న వస్తువు యొక్క యథార్థ రూపమని నిర్ధారణ చేయలేము. దృశ్యమే ఆ వస్తువు యొక్క నిజస్వరూపం కాదని భావము. దృక్కుతో నీవు దేనిని చూడకుండా ద్రష్టనే ఆ దృక్కు చేత గమనిస్తే అప్పుడు చూచే తన స్వరూపంగానే సకలము గోచరిస్తుంది. అప్పుడు అంతవరకు తెలుసుకున్న విషయజ్ఞానమంతా ఆ తర్వాత కేవలం భ్రమ అని తేలుతుంది. చూచేవాడైన తాను చూడబడే దృశ్యం జగత్తు వేర్వేరు ఉనికిగల రెండు సద్వస్తువులుగా ఉన్నట్లయితే చూడటం అనేది అసంభవం. అలా కాకుండా చూడటం జరుగుతున్నప్పుడు చూచేవాడు చూడబడు వస్తువు ఒక సత్పదార్థమని గ్రహించు.